డైలీ లైవ్ కూడా చూస్తున్నాను అప్పుడప్పుడు.
ఎలా అనిపిస్తుంది?
ఓకే, ఫస్ట్లో అయితే అంత ఎక్స్పెక్టేషన్స్ లేవు, కానీ కొంచెం కొంచెం ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతున్నాయి బిగ్ బాస్ మీద.
హ్మ్. హ్మ్.
ఓకే, చూసే వాళ్ళు కూడా మంచిగా ఉన్నారు, కొంచెం కొంచెం పెరుగుతున్నారు ఆడియన్స్ కూడా.
హ్మ్. హ్మ్. నిన్న ఎపిసోడ్ ఎలా అనిపించింది?
నిన్న ఎపిసోడ్ అంటే అదే టాస్క్ చూశారు కదా, రీతు చౌదరి బాయ్ ఫ్రెండ్ని మొత్తానికి లాస్ట్కి అయితే గెలిపించుకునింది.
హ్మ్. హ్మ్.
యాక్చువల్గా బిగ్ బాస్ ఉంది అసలు ఆ రౌండ్ సెకండ్ రౌండ్లోనే ఆ డీమాన్ పవన్ ఎలిమినేట్ అయిపోవాల్సింది.
హ్మ్. హ్మ్.
బట్ అది బజర్ రౌండ్, ఈమెందుకు మధ్యలో స్టాప్ స్టాప్ అని చెప్పి భరణి గారిని ఎలిమినేట్ చేసిందో అసలు అర్థం అవ్వట్లేదు. అక్కడ ఖచ్చితంగా ఫేవరిజం అనేది తెలిసిపోతుంది.
హ్మ్. సో, నిన్న మళ్ళీ ఇంకో టాస్క్‌లో కూడా రీతు చౌదరి గారు కొంచెం అదే బొమ్మల టాస్క్‌లో కూడా ఆ బాస్కెట్ టాస్క్‌లో రాము రాథోడ్‌కి వేయడం ఎలా అనిపించింది అవన్నీ మీకు?
యాక్చువల్గా నిన్న జరిగిన టాస్క్లో అయితే ప్రీవియస్ టాస్క్ చూడని వాళ్ళకైతే రీతు చౌదరి మీద చాలా మంచి పాజిటివ్ వచ్చేసింది.
హ్మ్.
లైక్ ఇమాన్యుయల్కి వాళ్ళకి నెగిటివ్ అయిపోయిండు.
హ్మ్.
ముందు ప్రీవియస్ ఎపిసోడ్లో అలా జరిగింది కాబట్టి ఇక్కడ ఎంత జరిగినా కానీ ఆమెకు కొంచెం కూడా పాజిటివ్ జరగలేదు, నెగిటివ్గానే ఉంది.
హ్మ్.
ఎందుకంటే అక్కడ ఆమె చేసిన అన్యాయము ఇక్కడ జరుగుతున్న అన్యాయానికి ఈక్వల్ అయిపోయింది.
ఆ! సో, మరి మన సుమన్ శెట్టి గారు నిన్న కొంచెం కోపం కోపం అయ్యారు కదా! సో, ఫస్ట్ టైమ్ అది బొమ్మలు తీసుకుంటుండే అదే అనిపించింది మీకు?
సుమన్ శెట్టి గారు యాక్చువల్గా నార్మల్గా ఆయన ఫోటో వేసి normal sad content like sad music వేస్తేనే లక్షల వేలలో వ్యూలు వస్తున్నాయి హాట్స్టార్లో.
హ్మ్.
అట్లాంటిది ఈ మధ్య ఆయన టాస్క్లో పాల్గొని టాస్క్లో గేమ్ ఆడుతున్నాడంటే పోలింగ్ ఉంది కదా, బిగ్ బాస్ పోలింగ్ బద్దలైపోతుంది.
హ్మ్.
టాప్ 1లోనే ఆయన ఉన్నాడు.
హ్మ్.
Max of the max 50% votings అయితే ఆయనకు వస్తున్నాయి.
హ్మ్.
సో ఇలాగానే ఆడుతూ పోయాడంటే ఖచ్చితంగా టైటిల్ విన్నర్ అయితే ఆయన అవుతాడు అనేసి ఖచ్చితంగా అనుకుంటాను నేను.
హ్మ్. సో, రాము రాథోడ్ ఇంకా రీతు చౌదరి మన సుమన్ శెట్టి గారిని టార్గెట్ చేశారు కదా! దాని మీద మీ అభిప్రాయం?
అవును, ఆయన టార్గెట్ చేసే కొద్దీ వాళ్ళకే నెగిటివ్ అయిపోతుంది బ్రో.
హ్మ్.
చెప్తున్నాం కదా, ఆయన దగ్గర ఉన్న దానికి హరీష్కి ఓటింగ్స్ పడ్డాయి, ఈ వారం సేఫ్ అయిపోయాడు ఆయన దగ్గర ఉండి ఆయనతో మంచిగా ఉండిన దానివల్ల.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే ఆయన ఎలిమినేట్ అయిపోవాల్సింది. ఎవరు? గుండంకులు.
హ్మ్.
ఆయనతో మంచిగా ఉన్నాడు కాబట్టి ఆయన ఓటింగ్స్ ఈయనకి పడి ఈ వీక్ సేఫ్ అయిపోయాడు ఆయన.
హ్మ్.
సో ఆయన నార్మల్గా ఆయనతో మంచిగా ఉండే వాళ్ళకి సేఫ్గా ఉంటున్నారు.
హ్మ్.
ఏదైనా కొంచెం రివర్స్ అయితే ఖచ్చితంగా వాళ్ళకి నెగిటివ్ ఇంపాక్ట్ అయితే అవుతుంది.
హ్మ్.
తనుజ ఎలా ఆడుతుందండి?
తనుజ గురించి చెప్పాలంటే she my crush and cutest girl. నిన్న ఎపిసోడ్ చూస్తానే లేడీ వారియర్, లేడీ టైగర్ అనిపించింది నాకైతే.
హ్మ్. సో, సుమ
ఇమాన్యుయల్ అండ్ తనుజ కాంబినేషన్ ఎలా అనిపిస్తుంది? క్యూట్ గా అనిపిస్తుంది అని కొంతమంది అంటున్నారు.
కెమెరాలు చూసేసి
చాలా అంటే చాలా మంచిగా ఉంది. కొంతమంది లవ్ ట్రాక్ అనుకుంటున్నారు కానీ అది లవ్ ట్రాక్ కాదు, ప్యూర్లీ ఫ్రెండ్షిప్ ట్రాక్ అది.
కెమెరాలు కెమెరా. ఆ!
ప్యూర్లీ ఫ్రెండ్షిప్ ట్రాక్ అది.
హ్మ్.
అలా ఉంటేనే మంచిగా ఉంటుంది. ఆమె ఎవరితోనో లవ్ ట్రాక్ పెట్టుకోకూడదు, పెట్టుకుంటే నాకు ఇష్టం లేదు.
హ్మ్.
ఎందుకు ఎందుకు ఎందుకు?
ఎందుకంటే చెప్పాయి కదా క్రష్ అనేసి మంచిగా ఉంటుంది.
ఇమాన్యుయల్ గేమ్ ఎలా అనిపిస్తుంది అండి? మంచి కామెడీ ఇస్తున్నాడా?
ఇమాన్యుల్ యా సూపర్గా ఇస్తున్నాడు. One of the biggest pillar in Bigg Boss season 9 అంటే ఇమాన్యుల్. ఫస్ట్లో ఆయన అనుకున్నారు చాలామంది, ఇతను కామెడీ పర్సన్, కామెడీ తప్ప ఇంకేం చేయలేడు, మహా అంటే ముక్కా వినాష్ లాగా చేయగలడేమో అంతే అనుకున్నారు. కానీ అతన్ని దాటిపోయాడు. కామెడీకి కామెడీ ఇస్తున్నాడు, ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నాడు, గేమ్ గేమ్ ఆడుతున్నాడు.
మరి ఇమానువల్ కొంచెం ఎమోషనల్ అవ్వడం, ఏడవడం ఎలా చూస్తారు?
ఎమోషనల్ అవ్వడం అంటే ఆయన గేమ్లో ఓడిపోయినందువలన ఎమోషనల్ అవ్వలేదు. రీతు చౌదరి ఉంది కదా, రీతు చౌదరి తనుజ ఆయనకి ముందు నుంచి తెలుసు, చాలా మంచిగా ముందు నుంచి వాళ్ళ ఫ్రెండ్స్. ఆమె ఈయనతో పాటు చాలా మంచిగా ఉండింది. అలా ఉండి సడన్ గా డీమాన్ పవన్కి సపోర్ట్ చేసి అన్యాయంగా ఆడేసరికి దానివల్ల ఆయన బాధపడి ఏడ్చాడు అంతే.
మరి నిన్న సుమన్ శెట్టి గారు అన్న తీసుకో అన్న పక్కన తనూజ గారు బాస్కెట్ లో నుంచి తీసుకో అని అంటే తీసుకోలేదు.
ఆయనకి ఎవరికి సపోర్ట్ చేయాలి ఎవరికి సపోర్ట్ చేయకూడదని మంచిగా ముందుగానే మైండ్లో డిసైడ్ అయిపోయాడు. రీతు చౌదరి ముందు ఎపిసోడ్ జరిగింది కదా, ఆ సంచాలక టాస్క్ అది జరిగింది కదా, సంచాలక the worst సంచాలక in Bigg Boss history అంటే రీతు చౌదరి. సో ఆమెకు అలా చేసింది కాబట్టి కర్మ రిపీట్స్ అంటారు కదా, సో ఇక్కడ అలాగే జరిగింది. అలా జరగడం చాలా మంచిదే అనిపిస్తుంది నాకైతే. సో
పవన్ కోసమే ఆమె నెగటివ్ చేసిందా? అంటే సరిగా చేయలేదంటారా సంచాలక్గా?
చెప్తున్నాను కదా, the worst సంచాలక ఇన్ బిగ్ బాస్ హిస్టరీ అంటే ఆమె. ప్యూర్గా తెలిసిపోతుంది, అందరికీ తెలిసిపోతుంది. సెకండ్ రౌండ్లోనే డీమాన్ పవన్ ఎలిమినేట్ అయిపోవాల్సింది. అలాంటిది ఆమె ఫేవరిజం పెట్టుకొని ఆయన్ని భరణి గారిని ఎందుకు ఎలిమినేట్ చేసిందో అసలు అర్థం కావట్లేదు. ఓ డిమాన్ పవన్ ఒకవేళ లైక్ అయ్యాడు, క్యాప్టెన్ అయ్యాడంటే ఈమెకు ఫేవర్గా ఉంటాడు, చాక్లెట్లు ఇస్తాడు, ఫుడ్ ఇస్తాడు. సో కొంచెం boy friend like love track నడిపిస్తుంది కదా, అలా అనుకుని ఆయన గెలిపించింది అంతే. కానీ నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ వారం నాగార్జున గారు వచ్చి మంచిగా అయితే మంచిగా డోస్ ఇచ్చాడు అందరికీ. లైక్ ఉన్నారు కదా ఓనర్స్, ఓనర్స్ కాస్త టెనెంట్స్ అయ్యారు, టెనెంట్స్ కాస్త ఓనర్స్ అయ్యారని కొంచెం ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇప్పటి నుంచి గేమ్ అయితే కొత్త ర్యాంప్ ఉంటుంది.
అంటే రీతు చౌదరి కళ్యాణ్ తో కూడా కాస్త ర్యాపో అనేది నడిపిస్తుంది కదా.
చెప్తున్నాను కదా, ఆమె లవ్ ట్రాక్ పెట్టుకునింది అక్కడ ఇమాన్యుయల్తో నెగిటివ్ అయిపోయే కొద్దీ ఆమెకి చాలా నెగిటివ్ అయిపోతుంది. యాక్చువల్గా ఆమెకి ఓట్స్ మంచిగా ఉన్నాయి. ఈ ఎప్పుడైతే వీళ్ళతో వైరం పెట్టుకునిందో ఆమెకి ఓట్ పోలింగ్ కూడా తగ్గిపోతుంది, నెగిటివ్ ఇంపాక్ట్ చాలా ఉంది చాలా బయట.
బ్రో, ఇప్పుడు ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు మీకు?
ఎలిమినేట్ అవుతారు అంటే ఎలిమినేట్ అయిపోయారు, షూటింగ్ కూడా అయిపోయింది. మర్యాద మనీష్ యాక్చువల్గా ప్రియాంక పోవాల్సింది, ప్రియాంక పోవాలని చాలా మంది కోరుకున్నారు, చాలా మంది ఓట్స్ కూడా తక్కువ వేశారు ఆమెకి. బట్ మర్యాద మనీష్ చాలా ఇంపాక్ట్ అంటే ఓటింగ్స్ తక్కువ పడ్డాయో ఏమో తెలియదు కానీ మర్యాద మనీష్ అయితే ఎలిమినేట్ అయిపోయాడని అనుకుంటున్నారు బయట.
బిగ్ బాస్ చూస్తున్నారా?
యా డైలీ లైవ్ కూడా చూస్తున్నాను అప్పుడప్పుడు.
ఎలా అనిపిస్తుంది?
ఓకే, ఫస్ట్లో అయితే అంత ఎక్స్పెక్టేషన్స్ లేవు కానీ కొంచెం కొంచెం ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతున్నాయి బిగ్ బాస్ మీద. ఓకే, చూసే వాళ్ళు కూడా మంచిగా ఉన్నారు, కొంచెం కొంచెం పెరుగుతున్నారు ఆడియన్స్ కూడా.
నిన్న ఎపిసోడ్ ఎలా అనిపించింది?
నిన్న ఎపిసోడ్ అంటే అదే టాస్క్ చూశారు కదా, రీతు చౌదరి బాయ్ ఫ్రెండ్ని మొత్తానికి లాస్ట్కి అయితే గెలిపించుకునింది.
హ్మ్.
యాక్చువల్గా బిగ్ బాస్ నా ముందుగానే అనుకున్నాడు ఈమెకు ఛాన్స్ ఇస్తే సంచాలకగా ఖచ్చితంగా అతన్నే చేస్తుందని, అలాగే ఖచ్చితంగా చేసింది.
హ్మ్. హ్మ్.
అసలు ఆ రౌండ్ సెకండ్ రౌండ్లోనే ఆ డీమాన్ పవన్ ఎలిమినేట్ అయిపోవాల్సింది.
హ్మ్.
బట్ అది బజర్ రౌండ్, ఈమె ఎందుకు మధ్యలో స్టాప్ స్టాప్ అని చెప్పి భరణి గారిని ఎలిమినేట్ చేసిందో అసలు అర్థం అవ్వట్లేదు. అక్కడ ఖచ్చితంగా ఫేవరిజం అనేది తెలిసిపోతుంది.
హ్మ్. సో నిన్న మళ్ళీ ఇంకో టాస్క్‌లో కూడా రీతు చౌదరి గారు కొంచెం అదే బొమ్మల టాస్క్‌లో కూడా ఆ బాస్కెట్ టాస్క్‌లో రాము రాథోడ్ గేయడం ఎలా అనిపించింది అవన్నీ మీకు?
యాక్చువల్గా నిన్న జరిగిన టాస్క్లో అయితే ప్రీవియస్ టాస్క్ చూడని వాళ్ళకైతే రీతు చౌదరి మీద చాలా మంచి పాజిటివ్ వచ్చేసిండు.
హ్మ్.
లైక్ ఇమాన్యుయల్కి వాళ్ళకి నెగిటివ్ అయిపోయిండు.
హ్మ్.
ముందు ప్రీవియస్ ఎపిసోడ్లో అలా జరిగింది కాబట్టి ఇక్కడ ఎంత జరిగినా కానీ ఆమెకు కొంచెం కూడా పాజిటివ్ జరగలేదు, నెగిటివ్గానే ఉంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అక్కడ ఆమె చేసిన అన్యాయము ఇక్కడ జరుగుతున్న అన్యాయానికి ఈక్వల్ అయిపోయింది.
ఆ! సో మరి మన సుమన్ శెట్టి గారు నిన్న కొంచెం కోపం కోపం అయ్యారు కదా! సో ఫస్ట్ టైం అది బొమ్మలు తీసుకుంటుండే అదే అనిపించింది మీకు?
సుమన్ శెట్టి గారు యాక్చువల్గా నార్మల్గా ఆయన ఫోటో వేసి normal sad content like sad music వేస్తేనే లక్షల వేలలో వ్యూలు వస్తున్నాయి హాట్స్టార్లో.
హ్మ్.
అట్లాంటిది ఈ మధ్య ఆయన టాస్క్లో పాల్గొని టాస్క్లో గేమ్ ఆడుతున్నాడంటే పోలింగ్ ఉంది కదా, బిగ్ బాస్ పోలింగ్ బద్దలైపోతుంది.
హ్మ్.
టాప్ 1లోనే ఆయన ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
Max of the max 50% votings అయితే ఆయనకు వస్తున్నాయి.
హ్మ్.
సో ఇలాగానే ఆడుతూ పోయాడంటే ఖచ్చితంగా టైటిల్ విన్నర్ అయితే ఆయన అవుతాడు అనేసి ఖచ్చితంగా అనుకుంటాను.
హ్మ్. సో రాము రాథోడ్ ఇంకా రీతు చౌదరి మన సుమన్ శెట్టి గారిని టార్గెట్ చేశారు కదా! దాని మీద మీ అభిప్రాయం?
అవును, ఆయన టార్గెట్ చేసే కొద్దీ వాళ్ళకే నెగిటివ్ అయిపోతుంది బ్రో.
హ్మ్.
చెప్తున్నాం కదా, ఆయన దగ్గర ఉన్న దానికి హరీష్కి ఓటింగ్స్ పడ్డాయి. ఈ వారం సేఫ్ అయిపోయాడు ఆయన దగ్గర ఉండి ఆయనతో మంచిగా ఉండిన దానివల్ల.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే ఆయన ఎలిమినేట్ అయిపోవాల్సింది. ఎవరు? గుండంకులు.
హ్మ్.
ఆయనతో మంచిగా ఉన్నాడు కాబట్టి ఆయన ఓటింగ్స్ ఈయనకి పడి ఈ వీక్ సేఫ్ అయిపోయాడు ఆయన.
హ్మ్.
సో ఆయన నార్మల్గా ఆయనతో మంచిగా ఉండే వాళ్ళకి సేఫ్గా ఉంటున్నారు.
హ్మ్.
ఏదైనా కొంచెం రివర్స్ అయితే ఖచ్చితంగా వాళ్ళకి నెగిటివ్ ఇంపాక్ట్ అయితే అవుతుంది.
హ్మ్.
తనుజ ఎలా ఆడుతుందండి?
తనుజ గురించి చెప్పాలంటే she my crush and cutest girl. నిన్న ఎపిసోడ్ చూస్తానే లేడీ వారియర్, లేడీ టైగర్ అనిపించింది నాకైతే.
హ్మ్. సో సుమ
ఇమాన్యుయల్ అండ్ తనుజ కాంబినేషన్ ఎలా అనిపిస్తుంది? క్యూట్ గా అనిపిస్తుంది అని కొంతమంది అంటున్నారు.
కెమెరాలు చూసి చెప్పు బ్రో.
చాలా అంటే చాలా మంచిగా ఉంది. కొంతమంది లవ్ ట్రాక్ అనుకుంటున్నారు కానీ అది లవ్ ట్రాక్ కాదు, ప్యూర్లీ ఫ్రెండ్షిప్ ట్రాక్ అది.
కెమెరాలు కెమెరా.
ప్యూర్లీ ఫ్రెండ్షిప్ ట్రాక్ అది.
హ్మ్.
అలా ఉంటేనే మంచిగా ఉంటుంది. ఆమె ఎవరితోనూ లవ్ ట్రాక్ పెట్టుకోకూడదు, పెట్టుకుంటే నాకు ఇష్టం లేదు.
హ్మ్. ఎందుకు?
<laughs> ఎందుకంటే చెప్పాయి కదా క్రష్ అనేసి,
ఎందుకు? ఎందుకు? ఆ!
ఇమాన్యుయల్ గేమ్ ఎలా అనిపిస్తుందండి?
మంచిగా ఉంటుంది.
మంచి కామెడీ ఇస్తున్నాడా?
ఇమాన్యుల్ యా సూపర్గా ఇస్తున్నాడు. One of the biggest pillar in Bigg Boss season 9 అంటే ఇమాన్యుల్. ఫస్ట్లో ఆయన అనుకున్నారు చాలామంది, ఇతను కామెడీ పర్సన్, కామెడీ తప్ప ఇంకేం చేయలేడు, మహా అంటే ముక్కా వినాష్ లాగా చేయగలడేమో అంతే అనుకున్నారు. కానీ అతన్ని దాటిపోయాడు. కామెడీకి కామెడీ ఇస్తున్నాడు, ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నాడు, గేమ్ గేమ్ ఆడుతున్నాడు.
మరి ఇమాన్యుయల్ కొంచెం ఎమోషనల్ అవ్వడం, ఏడవడం ఎలా చూస్తారు?
ఎమోషనల్ అవ్వడం అంటే ఆయన గేమ్లో ఓడిపోయినందువలన ఎమోషనల్ అవ్వలేదు.
ఉమ్, ఉమ్,
రీతు చౌదరి ఉంది కదా, రీతు చౌదరి తనుజ ఆయనకి ముందు నుంచి తెలుసు, చాలా మంచిగా ముందు నుంచి వాళ్ళ ఫ్రెండ్స్.
ఉమ్,
ఆమె ఈయనతో పాటు చాలా మంచిగా ఉండింది.
ఉమ్,
అలా ఉండి సడన్ గా డీమాన్ పవన్కి సపోర్ట్ చేసి అన్యాయంగా ఆడేసరికి దానివల్ల ఆయన బాధపడి ఏడ్చాడు అంతే.
ఉమ్. మరి నిన్న సుమన్ శెట్టి గారు అన్న తీసుకో అన్న పక్కన తనూజ గారు బాస్కెట్ లో నుంచి తీసుకో అని అంటే తీసుకోలేదు.
ఆయనకి ఎవరికి సపోర్ట్ చేయాలి ఎవరికి సపోర్ట్ చేయకూడదని మంచిగా ముందుగానే మైండ్లో డిసైడ్ అయిపోయాడు. రీతు చౌదరి ముందు ఎపిసోడ్ జరిగింది కదా, ఆ సంచాలక టాస్క్ అది జరిగింది కదా, సంచాలక the worst సంచాలక బిగ్ బాస్ హిస్టరీ అంటే రీతు చౌదరి.
ఉమ్.
సో ఆమెకు ఆడ అలా చేసింది కాబట్టి కర్మ రిపీట్స్ అంటారు కదా, సో ఇక్కడ అలాగే జరిగింది. అలా జరగడం చాలా మంచిదే అనిపిస్తుంది నాకైతే. సో
పవన్ కోసమే ఆమె నెగెటివ్ చేసిందా? అంటే సరిగా చేయలేదంటారా సంచాలక్‌గా?
చెప్తున్నా కదా, the worst సంచాలక in big boss history అంటే ఆమె. ప్యూర్గా తెలిసిపోతుంది, అందరికీ తెలిసిపోతుంది. సెకండ్ రౌండ్లోనే డీమాన్ పవన్ ఎలిమినేట్ అయిపోవాల్సింది. అలాంటిది ఆమె ఫేవరిజం పెట్టుకొని ఆయన్ని భరణి గారిని ఎందుకు ఎలిమినేట్ చేసిందో అసలు అర్థం కావట్లేదు. ఓ డిమార్ట్ పవన్ ఒకవేళ లైక్ అయ్యాడు, క్యాప్టెన్ అయ్యాడంటే ఈమెకు ఫేవర్గా ఉంటాడు, చాక్లెట్లు ఇస్తాడు, ఫుడ్ ఇస్తాడు. సో కొంచెం boy friend like love track నడిపిస్తుంది కదా, అలా అనుకుని ఆయన గెలిపించింది అంతేకాని నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ వారం నాగార్జున గారు వచ్చి మంచిగా అయితే మంచిగా డోస్ ఇచ్చాడు అందరికీ. లైక్ ఉన్నారు కదా ఓనర్స్, ఓనర్స్ కాస్త టెనెంట్స్ అయ్యారు, టెనెంట్స్ కాస్త ఓనర్స్ అయ్యారని కొంచెం ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇప్పటి నుంచి గేమ్ అయితే కొత్త ర్యాంప్ ఉంటుంది.
అంటే రీతు చౌదరి కళ్యాణ్‌తో కూడా కాస్త ర్యాపో అనేది నడిపిస్తుంది కదా!
చెప్తున్నాను కదా, ఆమె లవ్ ట్రాక్ పెట్టుకునింది అక్కడ ఇమాన్యుయల్తో నెగిటివ్ అయిపోయే కొద్దీ ఆమెకి చాలా నెగిటివ్ అయిపోతుంది. యాక్చువల్గా ఆమెకి ఓట్స్ మంచిగా ఉన్నాయి. ఈ ఎప్పుడైతే వీళ్ళతో వైరం పెట్టుకునిందో ఆమెకి ఓట్ పోలింగ్ కూడా తగ్గిపోతుంది, నెగిటివ్ ఇంపాక్ట్ చాలా ఉంది చాలా బయట.
బ్రో, ఇప్పుడు ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు మీకు?
ఎలిమినేట్ అవుతారు అంటే ఎలిమినేట్ అయిపోయారు, షూటింగ్ కూడా అయిపోయింది. మర్యాద మనీష్ యాక్చువల్గా ప్రియాంక పోవాల్సింది, ప్రియాంక పోవాలని చాలా మంది కోరుకున్నారు, చాలా మంది ఓట్స్ కూడా తక్కువ వేశారు ఆమెకి.
ఉమ్.
బట్ మర్యాద మనీష్ చాలా ఇంపాక్ట్ అంటే ఓటింగ్స్ తక్కువ పడ్డాయో ఏమో తెలియదు కానీ మర్యాద మనీష్ అయితే ఎలిమినేట్ అయిపోయాడని అనుకుంటున్నారు బయట.
బిగ్ బాస్ చూస్తున్నారా?
యా, డైలీ లైవ్ కూడా చూస్తున్నాను అప్పుడప్పుడు.
ఎలా అనిపిస్తుంది?
ఓకే, ఫస్ట్లో అయితే అంత ఎక్స్పెక్టేషన్స్ లేవు కానీ కొంచెం కొంచెం ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతున్నాయి బిగ్ బాస్ మీద.
ఉమ్, ఉమ్,
ఓకే, చూసే వాళ్ళు కూడా మంచిగా ఉన్నారు, కొంచెం కొంచెం పెరుగుతున్నారు ఆడియన్స్ కూడా.
ఉమ్, ఉమ్. నిన్న ఎపిసోడ్ ఎలా అనిపించింది?
నిన్న ఎపిసోడ్ అంటే అదే టాస్క్ చూశారు కదా, రీతు చౌదరి బాయ్ ఫ్రెండ్ని మొత్తానికి లాస్ట్కి అయితే గెలిపించుకునింది.
ఉమ్, ఉమ్,
యాక్చువల్గా బిగ్ బాస్ నా ముందుగానే అనుకున్నాడు ఈమెకు ఛాన్స్ ఇస్తే సంచాలకగా ఖచ్చితంగా అతన్నే చేస్తుందని, అలాగే ఖచ్చితంగా చేసింది.
ఉమ్, ఉమ్,
అసలు ఆ రౌండ్ సెకండ్ రౌండ్లోనే ఆ డీమాన్ పవన్ ఎలిమినేట్ అయిపోవాల్సింది.
ఉమ్,
బట్ అది బజర్ రౌండ్, ఈమె ఎందుకు మధ్యలో స్టాప్ స్టాప్ అని చెప్పి భరణి గారిని ఎలిమినేట్ చేసిందో అసలు అర్థం అవట్లేదు. అక్కడ ఖచ్చితంగా ఫేవరిజం అనేది తెలిసిపోతుంది.
ఉమ్. సో నిన్న మళ్ళీ ఇంకో టాస్క్ లో కూడా రీతు చౌదరి గారు కొంచెం అదే బొమ్మల టాస్క్ లో కూడా ఆ బాస్కెట్ టాస్క్ లో రాము రాథోడ్ గేయడం ఎలా అనిపించింది అవన్నీ మీకు?
యాక్చువల్గా నిన్న జరిగిన టాస్క్లో అయితే ప్రీవియస్ టాస్క్ చూడని వాళ్ళకైతే.